Hi founders, I'm Raj from Warangal. నేను మీ రాజుని. ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా, క్లియర్ కట్గా ప్రతిదీ కూడా మీతో పంచుకోవాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you so much. ఈరోజు కూడా లక్షల డాలర్లతో మన కంపెనీ onpassive company on కాబోతుంది, చేస్తుందని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క గ్రూప్లలో ఒక్కొక్క లీడరు, అంటే లీడర్ అంటే ఎవరండి, గ్రూప్ అడ్మిన్. గ్రూప్ అడ్మిన్ వాళ్ళు ఎవరైనా ఫేస్బుక్ ద్వారా వచ్చేటువంటి విషయాలు, దాంతోపాటు యూట్యూబ్ ఎన్నో విషయాలు కూడా ఎడిట్ చేసిందా లేదా తెలియదు వాళ్ళకి. కానీ అవి గ్రూప్లలో నేను ఒక విషయాన్ని చేరవేయబడింది, అది నిజమవుతుంది, అది రేపు పొద్దున అబద్ధమా నిజమా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏం కథ అని ఆలోచించకుండా కూడా గ్రూపులలో షేర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి గ్రూపులు కొన్ని చాలా ఉన్నాయి. దాని ద్వారా మన ఫౌండర్స్ అందరూ కూడా రేపు పొద్దున, ఎల్లుండి పొద్దున, అవల్లుండి పొద్దున వాస్తవానికి ఏంటంటే ఆల్రెడీ మన కంపెనీ అనేది జెన్యున్, రియల్గా మనం విన్ కాబోతున్నాం, వినిట్ వినిట్ అని నినాదంలో ఉంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక మార్పు రాబోతుంది. అది 2026 అని నేను అనుకుంటూ, మీరు అందరూ అనుకుంటున్నారు కావచ్చు, కానీ 2036 30 వరకు కూడా మనకి ఈ కంపెనీ ఇలానే కొనసాగుతుందా ఇంకా అని చెప్పేసి నేను బాధపడుతున్నాను. ఎందుకంటే యాష్ గారు వచ్చిన మాటలు, యాష్ గారు వచ్చి చెప్పి అటువంటి మాటలు మీకు అందరూ కూడా తెలియపరచాలా. ఎందుకంటే మరి రాసార్ నువ్వు చెప్పింది ఫేకు, నువ్వు చెప్పింది ఉత్తముచ్చట్లు, యాష్ సార్ ఇస్తానన్నాడు చేస్తానన్నాడు. ఇవాళ మనకి ఎవరు వీళ్ళున్నారు, ఎల్సీ లీడర్ మెంబర్స్ ఉన్నారు కదా, ఇలా పేరు పేరు మాట్లాడేకము క్రిస్ జాన్సన్స్. కొన్ని గంటల్లో, కొన్ని నిమిషాల్లో, కొన్ని నిమిషాలలో మొత్తం అన్ని క్లియర్ అయిపోతాయి, అన్ని మొత్తం కొన్ని మైళ్ళ దూరంలో ఉన్నాయి, అన్ని క్లియర్ అయిపోతాయని చెప్పేసి అని వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తే మన వాళ్ళు తెలుగులో నినాదం పెట్టి ప్రతిరోజు కూడా దినదిన గణం బతుకుణం లెక్క ఇవా ఒక దేశానికి ఏదైనా స్వాతంత్రం వస్తే మంచిగా ఆరాంస బతారని చెప్పేసి అని హ్యాపీగా ఉంటారు. కానీ మన onpassive కంపెనీ ద్వారా ప్రతిరోజు కూడా దినదిన గణం బతుకుణం లెక్క అయిపోయింది. అది మీకు అందరూ తెలుసు. ఒకటేమో వచ్చ వచ్చ అని అంటాడు, రేపు పొద్దున్నే ఉమ్మడి వరంగల్ డిస్టిక్, కరీంనగర్ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ సార్ వాళ్ళైతే, ఆ సార్ అయితే పాపం నాగరాజు సార్ అట పాపం, తెల్లారైతే విన్ అయిపోయినా విన్ అయిపోయినా విన్ అయిపోయినా అదే కథ అనేది. ఇక ఆయనకున్న బతుకుదరు అదే, ఇది పెట్టి మరి ఆయన ఏం చేస్తున్నా తెలియదు. ఇంకా ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు, తెలుగు ఛాంపియన్ గ్రూప్. ఇవన్నీ కూడా మీకు తెలియపరచాలి. ఎందుకంటే మనము ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలు నమ్మాలి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈయన చెప్తాడు, కొంతమంది లీడర్స్ ద్వారా నేను తెలియపరుస్తున్నాను, ఆ విషయాలను నేను కనుక్కున్నాను, ఇవన్నీ కూడా మనకు నెరవేరబోతున్నాయి, ఆల్రెడీ కొంతమంది సమాచారం మొత్తం అన్ని రాబోతున్నాయని చెప్పేసి అని.
అని మనకు ఆ తెలుగు ఛాంపియన్ గ్రూప్ లీడరు ఆయన మీకు అందరూ కూడా తెలుసు. ఈ పెద్ద మనుషుల మాటలు విని ఒక్కొక్క ఫౌండర్ కూడా వాస్తవానికి ఏంటంటే నేను చెప్పేది నెగిటివ్ అనుకోకండి, ఇది పాజిటివ్ థింకింగ్ తీసుకోవాలి. నేను నెగిటివ్ అనట్లేదు. యాష్ గారు ఏదైతే లీగల్ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి మనకి ఎప్పుడైతే వస్తాడో, ఎప్పుడైతే అన్ని ఇస్తాడో అప్పుడే నమ్మండి. నా మాటికి నేను చెప్పే విషయాలు ఏంటంటే, యాష్ గారు ద్వారా నుండి మనకు వచ్చేటువంటి కమిషన్ బోనస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన బ్యాంకుకి విత్తనాలు అయిన తర్వాతనే మనం అప్పుడు వినైనట్టు, అప్పుడు మనం గెలిచినట్టు, అప్పుడు మన ప్రపంచాన్ని జయించినట్టు, మన ద్వారా ప్రపంచానికి ఒక హ్యూమనిటీ లిఫ్టింగ్ మనం ఇవ్వబోతున్నాం అన్నది ఒక లెక్కలో మనం ఉన్నట్టు. కానీ ఈ లీడర్లు, వీళ్ళు లీడర్లు అట, ఈ లీడర్ల విషయాలు అన్నీ కూడా త్వరలో మేము చెప్తున్నాం, మీరు వినండి. ఎవరి మాట ఇంకోటి అంటే ఏదైనా చెప్తే నెగిటివ్ అంటారు. నెగిటివ్ అంటే ఏమున్నది, యాష్ గారు చెప్పింది 60 రోజులు అన్నారు, ఈ రోజు 90 రోజులు అవుతుంది, మరి అది నెగిటివ్. నేను 90 రోజులు అయితే ఇంకా యాష్ గారు నేను అంటున్నా కంపెనీ నెగిటివ్ అనట్లేదు, దాంతో పాటు మన లీగాలిటీ సమస్యలు అన్ని క్లియర్ చేసుకొని ఇంకే ప్రాబ్లమ్స్ రాకూడదు అని యాష్ గారు మనం ముందుకు రావడం కోసం ఒక టైం తీసుకుంటున్నాడు. ఆ టైం కోసం వెయిటింగ్ చేయాలి. కానీ ఇక్కడ మధ్యంతరంగా పెడుతున్నటువంటి లీడర్స్ పెడుతున్నటువంటి పోస్టులు అవన్నీ కూడా ప్రతి ఒక్క మధ్యంతరంగా మధ్య తరగతి ఫ్యామిలీ మెంబర్స్ కి, దాంతో పాటు ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకోటి అంటే వీళ్ళు పెట్టే పోస్టులు ప్రతి దినము దినదినము బ్రతుకు గండంలో ఉంటుంది. రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని డేట్లు పెట్టి కన్ఫ్యూజ్ చేసి ఈ గ్రూప్ లో మొత్తం అన్ని కలిపి ప్రతి ఫౌండర్ కూడా కన్ఫ్యూజ్ చేస్తుంది. ఆ కన్ఫ్యూజ్ లో మీరు ఉండమాకండి, ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. యాష్ గారు ఎప్పుడు వస్తే అప్పుడు మనం ఆ ఇన్కమ్ తీసుకుందాం, మనం అన్ని తీసుకుందాం. ఈ రోజు పెద్ద పండుగ ఈద్ ముబారక్, బక్రీద్ పండుగ, దాంతో పాటు మనకి యాష్ గారు ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు, ఈ టైం పెట్టేసి మనకి ఎన్నో గ్రూపులు అలా వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ ఏ విషయాలు వినమాకండి. ఒకటే అన్పాసివ్లో మనం పెట్టుబడి పెట్టాము, దాని గురించి వినాలి, దాని గురించి మనం ముందుకెళ్ళాలి. అది యాష్ గారు ఎప్పుడైతే ఇస్తాడో అది తీసుకోవాలి. అప్పటి మాటికి మీ పని మీ జాబ్ అన్ని చేసుకోండి. ఇలాంటి బుడబుడకొల మాటలు వింటే మాత్రం మీ జీవితం సంకన అయిపోతుంది, మీ లైఫ్ స్మైల్ అయిపోతుంది, మీరు నాశనం అయిపోతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు చెప్పే ముచ్చట్లు రేపు పొద్దున్నే ఈ పిల్ల బుట్ట ముందు కులగొట్టినట్టు అన్ని చెప్పి డేట్లతో సమయం అన్ని కూడా చెప్తూ ముందుకు వస్తున్నారు. ఇది వస్తే అందరం హ్యాపీగా ఉంటాం, ప్రపంచమే మారిపోతుంది. ఇది వచ్చేంత వరకు కూడా అందరూ పేషెన్స్ తో ఉండాలి, కానీ బుడబుడకొల మాటలు వినకూడదు అని నేను చెప్తున్నాను. Thank you so much. Raju from Warangal. నేను చెప్పే విషయంలో మీకు అందరు కూడా ఇబ్బందికరంగా ఉంటే వెరీ వెరీ సారీ. నేను కూడా కంపెనీ ఎప్పుడైతే మనకు యాష్ గారు వస్తారు, మనకు ఇన్కమ్ ఇస్తాడు అని వెయిటింగ్ చేస్తూ ఉన్నాను. అన్ని కూడా తొందరలో అన్ని కంప్లీట్ అయిపోయి మన లీగల్తో పూర్వకంగా మనకు ముందుకు వచ్చి అన్ని ఇస్తాడని నేను కూడా విశ్వాసనీయంగా నమ్ముతూ హ్యాపీగా ఉంటున్నాను అని చెప్పేసి కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. Thank you so much Raju from. అందరు హ్యాపీగా ఉండాలి. అందరికీ శుభరాత్రి. రేపు రాబో దినాలు మనయే. ప్లస్ నేను డేట్లో సమయం చెప్పలేదు. యాష్ గారు ఎప్పుడైతే ఇన్కమ్ ఇస్తాడో ఆ ఇన్కమ్ మన బ్యాంకు విత్డ్రాలు ఎప్పుడైతే అవుతాయో, ఇండియన్ కరెన్సీలో మనం ఎప్పుడైతే తీసుకుంటామో అందరి లైఫ్లు కూడా అప్పుడే చేంజ్ అవుతాయి. ఆ టైం వరకు అందరూ కూడా వెయిటింగ్ చేద్దాం. ప్లీజ్ పిల్ల కొట్టక ముందు కుల కొట్టించేటువంటి విషయాలు గ్రూప్లో చాలా వైరల్ అవుతున్నాయి. అలాంటి విషయాలు నమ్మకూడదు. ప్లీజ్ కొన్ని గ్రూప్లకు దూరం ఉండండి. కొన్ని వైరస్ గ్రూప్లు చాలా చాలా ఘోరంగా ఉన్నాయి. ఇది నేను పేరుతో సహా చెప్పాను. ఆ గ్రూప్లకు దూరంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. onpassiveలో ఒక ఇంత ఇన్కమ్ పెట్టాం, అది వచ్చేంత వరకు కూడా నిరీక్షణతో వెయిటింగ్ చేద్దాం. మనకు అన్ని కూడా యాష్ గారు అన్ని కంప్లీట్ చేసుకుని వచ్చి ఇచ్చేంత వరకు కూడా వెయిటింగ్ చేద్దాం. ఇక రేపు మాపు ఎల్లుండి వచ్చే అది ఇది అని చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మాత్రం మీరు 100% మీ ఫ్యామిలీకి మీరు జవాబు చెప్పాల్సిందే. కానీ మీ ఫ్యామిలీ మీరు రక్షించుకోండి, హ్యాపీగా ఉండండి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you అండి. జై హింద్, జై onpassive. నేను చెప్పే విషయం ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఈ ఆడియో మెసేజ్ ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you అండి. రైట్.